హీరో సూర్య తమిళనాట సూర్యకున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. తమిళ్లోనే కాదు, తెలుగులో కూడా ఎంతో ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు తన డబ్బింగ్ మూవీస్, కొన్ని స్ట్రైట్ మూవీస్ ద్వారా. సూర్య మూవీస్ అన్ని తెలుగులో మంచి విజయాన్ని సాధిస్తాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి ఫ్యామిలీ లేడీస్ వరకు సూర్య మూవీస్ అంటే చాలా ఇష్టపడతారు. త్వరలో కంగువ అనే డిఫరెంట్ మూవీతో మన ముందుకి రాబోతున్నారు. సూర్య రీసెంట్గానే ఆ మూవీకి సంబంధించిన టీజర్ని రిలీజ్ చేయగానే ఫ్యాన్స్ అంతా సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక సూర్య పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే సూర్య జ్యోతికాలు ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారనే సంగతి తెలిసిందే. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కుటుంబ బాధ్యతలను, పిల్లల ఆలనా పాలనా చూసుకుంటూ జ్యోతిక దాదాపు పదేళ్లకు పైగా ఇండస్ట్రీకి దూరమై పిల్లలు కొద్దిగా పెద్దయిన తర్వాత మాత్రమే తన ముప్పై ఆరేళ్ల వయసులో రెండు వేల పదిహేనులో రీ ఎంట్రీనిచ్చింది. అప్పటి నుంచి వరుస మూవీస్లో, లేడీ ఓరియంటెడ్ మూవీస్లో అలరిస్తూ ఉంది. రీసెంట్గానే బాలీవుడ్లో కూడా తనకి ఆఫర్స్ ఎక్కువగా రావడంతో ముంబైకి షిఫ్ట్ అయ్యారు సూర్య జ్యోతికాలు. అలాగే పిల్లల చదువుల కోసం కూడా. ఇప్పుడు జ్యోతిక సైతాన్ అనే మూవీతో బాలీవుడ్లో భారీ హిట్ని అందుకోవడంతో సూర్య జ్యోతికాలకి బాలీవుడ్లో కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. అయితే సూర్య గురించి రీసెంట్గానే జ్యోతికాకి ఓ అభిమాని కామెంట్ చేసింది. నిజానికి అది కామెంట్ కాదు, కోరకూడని ఓ కోరిక కోరిందనే చెప్పాలి. జ్యోతిక మేడం, నేను సూర్య గారికి పదిహేనేళ్ల నుంచి పెద్ద అభిమానిని. మీరు నువ్వు నేను ప్రేమలో ఐశ్వర్యకి ఎలా అయితే ఒకరోజు సూర్యాని ఇద్దామనుకున్నారో అలాగే నాకు రియల్ లైఫ్లో ఒక్కరోజు సూర్య గారిని అప్పివ్వచ్చు కదా అంటూ కామెంట్ చేసింది. ఆ మెసేజ్ చూసిన జ్యోతిక అలాంటివేమీ కుదరవమ్మా అంటూ రిప్లై ఇచ్చింది. ఆ రిప్లై చూసిన అభిమాని ఎగిరి గంతేసినంత పని చేసింది. జ్యోతిక మేడం, మీరు నాకు రిప్లై ఇచ్చారా? నేను సూర్యకి ఎంత పెద్ద అభిమానినో మీరు అస్సలు ఊహించరు. నా పేరులో కూడా సూర్య పేరుని యాడ్ చేసుకుంటాను. అతనే నా ఫస్ట్ లవ్. నేను అతన్ని ప్రేమిస్తూ ఆరాధిస్తున్నాను. ఈ విషయం సూర్య గారికి చెప్పండి. అయినా మీరు పంచే ప్రేమ ముందు నాదెంతలేండి అంటూ తిరిగి రిప్లై ఇచ్చింది. మళ్ళీ ఆ కామెంట్కి జ్యోతిక లవ్ you అన్నట్లుగా ఓ ఎమోజీని షేర్ చేసింది. ఇప్పుడు ఈ టాపిక్ తమిళ, తెలుగు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి సూర్య క్రేజ్ అంటే మామూలుగా ఉండదు అంటూ చాలామంది జ్యోతిక మేడం చాలా సాఫ్ట్గా రిప్లై ఇచ్చారు, హ్యాట్స్ ఆఫ్ అని కామెంట్స్ చేస్తున్నారు.